హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Honey Ammu power two eight two nine YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలు బజ్జీ కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు బజ్జీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు బజ్జీ మిరపకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేయాలండి. ఇప్పుడు వీటికి బజ్జీలో బజ్జీలో గ్రేవీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో మినపప్పు, వెల్లుల్లి రెమ్మలు, అలాగే శనగపప్పు, ఒక ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ అండి, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే దీంట్లో కొన్ని నువ్వులు వేసుకొని వీటిని మీడియంలో పెట్టి కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలండి. మనకు ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనకు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి ఇవి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడు మనకి ఇవి అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. వీటిని కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ మిరపకాయలో ఈ స్టఫ్ వేసేసుకోవాలి. లోపల మొత్తం ఇలా ఫిల్ చేసేయాలండి. చూసారా, అన్ని కాయలను ఇలా ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మిరపకాయలన్నీ వీటిలో వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా అటు ఇటు కలుపుతూ ఉండాలి. చూసారా, మనకి మిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఎంతో టేస్టీగా ఉంటుందండి కర్రీ మాత్రం.
ఇంకా కొంచెం మగ్గాలండి మనకు మిరపకాయలు అనేవి. ఇగో ఇలా మగ్గినాయి చూసారా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్నాం కదండి అంతకుముందు మిశ్రమం మొత్తం, వాటిని గ్రేవీ లెక్క దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని కొంచెం అటు ఇటు కలిపేసి కొంచెం మగ్గనివ్వాలి. మిరపకాయలు కొంచెం పట్టేటట్టు కలిపేసుకోవాలండి మనం మొత్తం మిరపకాయ బజ్జీ కర్రీ. చూసారా ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలండి మొత్తం. ఈ మిశ్రమం మొత్తం మిరపకాయలకి పట్టాలండి. అప్పుడే మనకి మిరపకాయ బజ్జీ కర్రీ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది. చూసారా, ఇప్పుడు మనకు మిరపకాయ బజ్జీ కర్రీ అనేది రెడీ అయిందండి. చూడండి, చూస్తుండగానే మనకు నోరు ఊరుతుంది. ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ కర్రీ మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండి మిరపకాయ బజ్జీ కర్రీ. చూసారా, వేడి వేడి అన్నంలో అయితే సూపర్ ఉందండి. స్పైసీగా లేదు, అలానే తక్కువ కూడా లేదు, మీడియం స్పైసీగా ఉంది. కర్రీ మాత్రం వేరే లెవెల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి. అలాగే నా ఛానల్.